పార్టీ ఈ ఘోర పరాభవానికి ప్రధాన కారణాలు ఏంటో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం మనం. ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ కి సింగిల్ డిజిట్ కి పరిమితం చేసిన మెజారిటీ ఎగ్జిట్ పోల్స్. ఈ నేపథ్యంలో ఏ ఏ సంస్థ కాంగ్రెస్ కు సింగిల్ డిజిట్ ఇచ్చాయో ఒకసారి చూద్దాం. ముందుగా పీపుల్ ఇన్సైట్ 0 నుంచి 2 స్థానాలు మాత్రమే కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పేసి పీపుల్ ఇన్సైట్ చెప్పింది. ఇక టైమ్స్ now అదేవిధంగా సేమ్ ఇదే 2 స్థానాలకు పరిమితం అవుతుంది కాంగ్రెస్ అని చెప్పింది. మ్యాట్రిక్స్ కూడా ఇది ఒక స్థానాన్ని తగ్గించి కేవలం కాంగ్రెస్ ఒక స్థానానికి పరిమితం అవుతుంది, లేదంటే అసలు ఖాతా తెరవదని చెప్పింది. ఇక పీ మార్క్ కూడా 2 స్థానాలకే కాంగ్రెస్ పరిమితం అవుతుందని చెప్పింది. ఇక జేవీసీ సంస్థ కూడా 2 స్థానాలకే ఉంది. పీపుల్స్ పల్స్ అయితే కాంగ్రెస్ ఢిల్లీలో ఈసారి కూడా ఖాతా తెరవబోదని చెప్పింది. ఇక వీటన్నిటితో పాటు చాణక్య స్ట్రాటజీ, అదేవిధంగా ఆపరేషన్ చాణక్య, తర్వాత కేకే సర్వేలు కొంత మెరుగుపరిచి కాంగ్రెస్ కు కొంత ఉపశమనం దిశగా, కాంగ్రెస్ కు కొంత కంటితుడుపు చర్యగా కొన్ని స్థానాలు పెంచి 2 నుంచి 3 స్థానాలు చాణక్య కాంగ్రెస్ సాధిస్తుందని చెప్పేసి చాణక్య స్ట్రాటజీ చెప్పింది. ఇక ఆపరేషన్ చాణక్య వచ్చేసి 6 నుంచి 7 స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పింది. కేకే సర్వే అయితే ఖాతా తెరవదు, లేదంటే 9 స్థానాల లోపు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పింది. ఈ ఘోర పరాభవానికి ముందు కాంగ్రెస్ పార్టీ ఇంత అంటే ఈ స్థాయికి పడిపోవటానికి ఢిల్లీలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వ లోపమే కారణమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హర్యానా ఎన్నికల నుంచి స్టార్ట్ అయినటువంటి కాంగ్రెస్ పతనం ఈ ఢిల్లీ ఎన్నికల్లో కూడా కొనసాగుతూ వస్తుంది. గత 2 పర్యాయాలుగా ఖాతా తెరవలేదు, ఈసారి కూడా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదే ఎగ్జిట్ పోల్స్ కూడా స్పష్టమవుతుంది. ఇక చూసుకుంటే కాంగ్రెస్ హర్యానాలో ఒంటరిగా పోరుకు దిగి ఆత్మవిశ్వాసంతో, అతి ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళిందని చెప్పి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా విమర్శించడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ హర్యానా ఎన్నికల రిజల్ట్స్ తర్వాత మేము వచ్చే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఒంటరిగా పోరులో దిగుతాము అని చెప్పి కేజ్రీవాల్ ప్రకటించడం, ఆ తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వటం, ఆయన ఢిల్లీలో తన బలం ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం ఆయనకు రావటం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా మేము కూడా ఒంటరిగానే బరిలోకి దిగబోతున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ కూడా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ బలానికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఖచ్చితంగా బలం ఉంది ఢిల్లీలో అని చెప్పి స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడే ప్రకటించడం, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ పొత్తు లేకపోవడానికి, కాంగ్రెస్ విఫలమవటానికి కారణం అని చెప్పేసి చెప్పడానికి ప్రధాన కారణం కూడా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టోను విడుదల చేసింది ఢిల్లీ వాసులను ఆకట్టుకోవడానికి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రధానంగా ఏ అంశాలు పొందుపరిచారు ఢిల్లీ ఓటర్లను ఆకట్టుకోవడానికి? ముఖ్యంగా చూద్దాం. ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో ప్రయోగించిన అవే ఆ మేనిఫెస్టోల అంశాలను ఢిల్లీలో కూడా ప్రయోగించే ప్రయత్నం చేసింది. ముఖ్యంగా 300 యూనిట్లలోపు గృహ వినియోగదారులకు విద్యుత్ ఉచితంగాని కావచ్చు, 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇక 25 లక్షల వరకు ఆరోగ్య బీమా కావచ్చు, 5,000 వరకు పెన్షన్ అందించడం కావచ్చు, మహిళలకు 2,500 రూపాయలు భృతి కావచ్చు. ఈ నేపథ్యంలో ఒక మేనిఫెస్టో విషయానికి వస్తే ఢిల్లీలో ముఖ్యంగా పూర్వాంచల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆశ. పూర్వాంచల విషయానికి వస్తే ఢిల్లీలో ఉన్నటువంటి 70 అసెంబ్లీ స్థానాల్లో 27 సెగ్మెంట్లలో పూర్వాంచల వాసులు ఉంటారు. ఉత్తరాఖండ్ కావచ్చు, బీహార్ కావచ్చు, జార్ఖండ్ నుంచి వచ్చినటువంటి హిందీ బెల్ట్ ఓటర్లు ఈ పూర్వాంచల్లో ఎక్కువగా ఉంటారు. ఢిల్లీలో అధికార పీఠాన్ని కైవసం చేసుకోవటానికి ఈ పూర్వాంచల్ లో ఉన్నటువంటి ఓటరు ఎంతైనా అవసరం. సో దీంట్లో పాగా వేయటం ఢిల్లీ అధికార పీఠాన్ని కైవసం చేసుకోవడానికి ఎంతైనా అవసరం. ఈ నేపథ్యంలో పూర్వాంచల వాసుల కోసం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పూర్వాంచల వాసుల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అయినా కూడా ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ లో వచ్చిన రిజల్ట్స్ ప్రకారం చూస్తే కాంగ్రెస్ పార్టీ వీరిని ఎవరిని ఆకట్టుకునే ప్రయత్నం చేయలేదు, విఫలమైంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. గత 2 పర్యాయాలుగా, గత 125 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వరుసగా 3 సార్లు షీలా దీక్షిత్ నేతృత్వంలో ఢిల్లీలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ గత 2 పర్యాయాలుగా ఖాతా తెరవలేదు. ఈసారి కూడా సింగిల్ డిజిట్కే పరిమితం అవబోతుంది ఆశ. ఈ నేపథ్యంలో మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి అక్కడ 300 యూనిట్ల ఉచిత విద్యుత్ అని చెప్పి ప్రచారం చేశారు. అదే 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ అని చెప్పి ప్రచారం చేశారు. అయినా కూడా ఢిల్లీ వాసులను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆకట్టుకోలేకపోయిందని చెప్పాలి. ఇకపోతే మరి ఈ గడ్డు పరిస్థితిని భవిష్యత్తులో కూడా ఇదే కొనసాగుతుందా కాంగ్రెస్? ఢిల్లీలో కాంగ్రెస్ ఉనికే ప్రశ్నార్థకంలో మారిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మరి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర కానీ, లేదంటే ఇక ముఖ్యంగా కాంగ్రెస్ విషయానికి వస్తే ఢిల్లీలో ఈ పరాభవం ఎదుర్కోవడానికి ముఖ్యంగా మోడీ హవా కూడా ప్రధానంగా చెప్పవచ్చు. 2013 తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో పుంజుకోవటం, ఆ తర్వాత కాంగ్రెస్ పతనానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఇక ఇండీ కూటమి నుంచి మిత్రపక్షాల మాట వినకుండా సింగిల్గా పోటీలకు దిగడం అనేది కాంగ్రెస్ ప్రధాన వైఫల్యంగా మనం చెప్పుకోవచ్చు. ఆశ.
Right Pavan, thanks for the update. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. ఒకవేళ కాంగ్రెస్ కనుక పుంజుకుంటే గనక ఉన్నటువంటి పాజిటివ్స్ కూడా మనం మాట్లాడుకుందాం. ప్రజెంట్ చూస్తే గనక మ్యాజిక్ ఫిగర్ ని దాటింది, ఎప్పుడో దాటింది బీజేపీ. 48 స్థానాల్లో అయితే లీడింగ్ లో ఉంది. దాని వెనుక రెండో ప్లేస్ లో బీజేపీ అయితే 21 స్థానాల్లో కొనసాగుతుంది. కాంగ్రెస్ ఆ ఒక్క స్థానంలో లీడింగ్ లో అయితే ముందుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కాంగ్రెస్ ఈసారైనా అధికారం చేజిక్కించుకోబోతుందా? చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. మూడు పార్టీలు కూడా హోరాహోరీగా ప్రచారాలు చేశాయి, హోరాహోరీగా మేనిఫెస్టోలు ప్రకటించాయి, వరాలు జల్లు కురిపించాయి, ఉచితాలు చెప్పాయి. ప్రజల్ని ఆకట్టుకోవడానికి చేయనటువంటి తంత్రం మంత్రం ఏమీ లేదని చెప్పొచ్చు మూడు రాజకీయ పార్టీలు కూడా. ఒకటి అవినీతిపై యుద్ధం అంటూ కూడా వచ్చినటువంటి ఆప్ నాలుగోసారి కూడా అధికారం 13, 15, 20, 25లో అధికారాన్ని చేజిక్కించుకోపోతుందా, నాలుగోసారి కూడా అధికారాన్ని చేజిక్కించుకోపోతుందా ఆప్ అని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చూసినా సరే, మనకి పోస్టల్ బ్యాలెట్ పరిస్థితులు చూసినా సరే, బీజేపీ మోడీ షా ద్వయం ఏపీలో సీఎం చంద్రబాబు వెళ్ళి అక్కడ పర్యటన చేయడం, డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే జరిగేటువంటి ప్రయోజనాలు, రాష్ట్ర డెవలప్మెంట్ గురించి అక్కడికి వెళ్ళి మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత ఢిల్లీ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టబోతున్నారు. ఆఫ్టర్ 27 ఇయర్స్, 27 ఇయర్స్ తర్వాత ఇప్పుడు అక్కడ బీజేపీ ఏమన్నా అధికారంలోకి రాబోతుందా? ఏమేమి అంశాలు ప్రభావితం చేశాయి? ఆప్ నెగిటివ్ పాయింట్స్ ఏంటి? హర్యానా ఇష్యూ తీసుకుందాం. ఎలక్షన్స్ కి ముందు హర్యానాని బాగు చేస్తామని చెప్పినటువంటి ఆప్ ఎలక్షన్స్ అయిన తర్వాత మొన్న ఈ మధ్య బయటకు వచ్చి మళ్ళీ లేదు చేయలేకపోయామని చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇదే అస్త్రంగా మలుచుకున్నటువంటి బీజేపీ 3 సంవత్సరాల్లో మేము చేస్తామని చెప్పారు, కేసులు అయ్యాయి. ఇవన్నీ కూడా మనం మహారాష్ట్రలో బీజేపీ చేస్తున్నటువంటి కుట్ర అన్నారు, విషం కలుపుతుందన్నారు, ఇవన్నీ కూడా చూసాం. ఆఫ్టర్ that ఏదైతే శీఘ్రమహల్ సంబంధించి కూడా ఏదైతే మాజీ సీఎం కేజ్రీవాల్ నివాసానికి సంబంధించి కూడా జరిగినటువంటి ఇష్యూస్ మనం